హలో హాయ్ అండి, welcome to my channel Sri audio stories అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. పోయినసారి పెళ్లి తర్వాత ప్రేమ ఎపిసోడ్లో మనం బిందు విక్రాంత్ ప్రేమను రిజెక్ట్ చేయడం చూసాం కదా. ఆ తర్వాత ఏం జరిగిందో ఈరోజు మనం చూద్దామండి. ఎంతో బాధతో కారులో కూర్చున్న విక్రాంత్కి కాల్ రాగానే మొబైల్ వైపు చూసి, ఏంటి డాడీ ఈ టైంలో కాల్ చేశారు, ఏమై ఉంటుంది అని మనసులో అనుకుంటూనే కాల్ లిఫ్ట్ చేస్తాడు. వికీ, నువ్వు త్వరగా ఇంటికి రావాలి, ఎందుకంటే నానమ్మ ఆరోగ్యం అస్సలు బాగోలేదు, నిన్ను చూడాలి అని అనుకుంటుంది. నువ్వు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇంటికి రావడానికి ట్రై చేయి అని అంటాడు విక్రాంత్ డాడీ. ఓకే డాడీ, నేను త్వరగానే వస్తాను అని చెప్పి కాల్ కట్ చేసిన విక్రాంత్ వెంటనే అనిల్ వైపు చూస్తూ, అనిల్ మనం ఇప్పుడు అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అని అంటాడు. మరి బిందు అని ప్రశ్నిస్తాడు అనిల్. బిందు వేరే వాళ్ళను మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటుంది, ఇంకా తను ఆ అబ్బాయి ప్రేమించుకుంటున్నారంట కూడా. ఇంకా అలాంటి అమ్మాయి లైఫ్లో మనం ఎందుకు ఉండాలి? ఇక ఈ విషయం మనం పక్కన పెట్టేసి మనం ఇప్పుడు ఫోకస్ పెట్టాల్సిన చాలా మ్యాటర్స్ ఉన్నాయి. అర్జెంటుగా మనం ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి అని అంటాడు కంగారుగా విక్రాంత్. వెంటనే వాళ్ళిద్దరూ కారు స్టార్ట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. కాలేజ్లోకి వెళ్ళిన స్వప్న బిందు వైపు చూస్తూ, ఏ బిందు ఒక నిమిషం ఆగు అని అంటుంది చాలా సీరియస్గా. ఏమైంది అన్నట్టుగా స్వప్న వైపే చూస్తుంది బిందు. బిందు, అసలు నీకేమైంది? నువ్వు నిన్న నైటే కదా విక్రమ్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పావు, కానీ ఇప్పటికిప్పుడే ఏమైందే అని చెప్పిన స్వప్న బిందు చేయి పట్టుకొని, తను విక్రాంత్ బిందు, నువ్వు ప్రేమించిన విక్రాంత్, నేను ప్రేమించాను అని చెప్పి తన మనసులో ఉన్న మాటను బయటపెట్టాడు. తను ఎప్పుడూ తన మనసులో ఉన్న మాట నీకు చెప్తాడా అని నువ్వు చాలాసార్లు ఎదురు చూసావు కదా, కానీ ఆ టైం వచ్చేసరికి నువ్వు ఎందుకు కాదన్నావో నాకైతే అర్థం కావడం లేదు. ప్లీజ్ బిందు, విక్రాంత్ నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు, ఆ ప్రేమని అర్థం చేసుకో, తనని బాధ పెట్టకు అని అంటుంది స్వప్న ఎంతో బాధగా. ఏంటి ప్రేమ? ఏం మాట్లాడుతున్నావు స్వప్న? నీకు తెలుసు కదా చిన్నప్పటి నుంచి నాకు ఈ ప్రేమలు ఈ ఇలాంటివంటే అస్సలు నచ్చవు అని. అయినా చిన్నప్పటి నుండి నాకు చాలా ఆశలు కోరికలు ఉన్నాయి. వాటన్నిటినీ విక్రాంత్ కోసం వదిలిపెట్టుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు.
అని అంటుంది బిందు చాలా సీరియస్గా. ఏంటి, విక్రాంత్ కోసం వదిలిపెట్టుకోవాలా? నాకు అర్థం కావట్లేదు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అని అడుగుతుంది స్వప్న. ఇందులో అర్థం కాకపోవడానికి ఏమీ లేదు. విక్రాంత్ను పెళ్లి చేసుకుంటే నా కోరికలు ఎప్పటికీ తీరవు అని నాకు అర్థమయ్యింది. అందుకే విక్రాంత్ ప్రేమను నేను రిజెక్ట్ చేశాను అని చాలా నార్మల్గా చెప్తుంది బిందు. బిందు చెప్పింది అంతా విన్న స్వప్నకు, ఏంటి అసలు నువ్వు నాతో ఏం చెప్పాలి అనుకుంటున్నావు బిందు? ఏం చెప్పాలనుకుంటున్నావో ప్లీజ్ నాకు అర్థమయ్యేలా చెప్పు అని అంటుంది స్వప్న తనకేమీ అర్థం కానట్టుగా. బిందు ప్లీజ్, ఎప్పుడూ డబ్బే కాదే మనిషికి ముఖ్యం, మనల్ని ప్రేమించేవారు కూడా. ఆ వాళ్ళు మన కోసమే ఎదురు చూస్తూ ఉండాలి, మన జీవితంలో ఒక పార్ట్ అయి ఉండాలి. అలాంటిది నీకెందుకు అర్థం కావటం లేదు? నేను చెప్తుంటే నీకు అర్థం కావటం లేదేమో. ఒక్కసారి నా మాట విను. మన జీవితంలో మనల్ని ప్రేమించే వాళ్ళు ఉండడం అది చాలా అదృష్టమే. అలాంటి అదృష్టం నువ్వు పోడు పోగొట్టుకోకు. నేను విక్రాంత్ కళ్ళలో నీ మీద నిజమైన ప్రేమను చూశాను, దానిని మాత్రం దూరం చేసుకోకు అని అంటుంది స్వప్న బ్రతిమలాడుతున్నట్టుగా. హ స్వప్న, నీకు ఎంత చెప్తే అర్థమవుతుంది? నాకైతే అర్థం కావట్లేదు. చాలా ఫూలిష్గా మాట్లాడుతున్నావు. ఫూలిష్గా మాట్లాడకు స్వప్న. నీకు తెలుసు కదా చిన్నప్పటి నుంచి నువ్వు నేను ఎన్ని కష్టాల మధ్య పెరిగాము. అలాగే నేను పెద్ద అయిన తర్వాత ఒక రిచ్ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి అని ఎన్నో కలలు కన్నాను. ఎందుకో నాకైతే తెలియదు కానీ కాలేజ్ స్టార్టింగ్ డేస్లోనే విక్రాంత్ని చూశాను. విక్రాంత్లో ఏదో మ్యాజిక్ ఉంది, అది నన్ను తన వైపుకు లాక్కుంది అని అనుకున్నాను. కానీ తన గురించి తెలిసినప్పుడు మాత్రం నేను అతన్ని పెళ్లి చేసుకోకూడదు, అతన్ని ప్రేమించకూడదు, ఇంకా ఈ ప్రేమ ఇలాంటివన్నీ చాలా ఫూలిష్నెస్గా ఆలోచించాను అనిపించింది. అందుకే తన మీదున్న నా ఫీలింగ్స్ నేను చేంజ్ చేసుకున్నాను అని అంటుంది బిందు. ఇంతకీ ఇప్పుడు నువ్వు ఏం చెప్పాలి అనుకుంటున్నావు బిందు అని చాలా కోపంగా మాట్లాడుతుంది స్వప్న. తను ఇప్పుడు రిచ్ కాకపోతే ఏమైంది? తనకు డబ్బు లేకపోతే ఏమైంది? తను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడే బిందు, నిన్ను ప్రేమిస్తున్నాడు, నీకెందుకు అర్థం కావడం లేదు అని కొంచెం కోపంగా మాట్లాడుతుంది స్వప్న. పిచ్చి పట్టినట్టు మాట్లాడుతున్న స్వప్న, ఈ రోజుల్లో డబ్బు లేకపోతే ఏది జరగదు. కనీసం మనల్ని మనుషులుగా కూడా ఎవరు చూడరు. అలాంటి ప్రపంచంలో మనం బతుకుతున్నాము. ఇప్పుడు డబ్బు లేకపోతే ఏం జరుగుతుంది నువ్వే చెప్పు. సరే, ఎక్కడిదాకో అక్కర్లేదు, ఆఖరికి మనం చదువుకోవాలి అన్నా కూడా మనకు డబ్బే కావాలి. అలాంటిది నువ్వు డబ్బు లేకపోతే ఏమవుతుంది? ప్రేమ ఒకటి ఉంటే సరిపోతుంది కదా అని అంటున్నావు. నీ ప్రేమతో జస్ట్ మన వన్ ఇయర్ కాలేజ్ ఫీజు కట్టి చూపించు.
కుదరదు కదూ, అది నాకు తెలుసు. అందుకే నాకు డబ్బే ముఖ్యం. నేను డబ్బున్న అబ్బాయిని మాత్రమే పెళ్లి చేసుకోవాలి అని నా చిన్నప్పుడే డిసైడ్ అయిపోయాను. ఇప్పుడు ఆ డెసిషన్ నేను మార్చుకోలేను. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే అది ఎప్పటికీ మారదు కూడా అని అంతే కోపంగా మాట్లాడుతుంది బిందు. అది కాదు బిందు అని ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్న స్వప్నని బిందు ఆపి, ఇంక నువ్వేం నాకు చెప్పక్కర్లేదు అని అంటుంది చాలా కోపంగా. పిచ్చి నాకు కాదు బిందు, నీకు పట్టినట్టుంది. నీకు డబ్బు పిచ్చి పట్టింది. అందుకే ఒక మంచి మనసున్న అబ్బాయి ప్రేమను వదిలేసుకుంటున్నావు. ఎనీవేస్, నీకు నేను ఇప్పుడు ఏం చెప్పినా అర్థం కాదు. కానీ ఒక టైం వచ్చినప్పుడు నువ్వు కావాలి అనుకున్న ఆ ప్రేమ నీకు దక్కదు. అప్పుడు నీకు అర్థమవుతుంది ప్రేమించడం ఎంత కష్టమో, ఆ ప్రేమను పొందడం అంతకన్నా కష్టమని. మనసు బాధపడితే ఎంత విరక్తి వస్తుందో నీకు చెప్పనవసరం లేదు. అది విరిగిన గాజు ముక్కల కన్నా ఎక్కువ శబ్దం చేస్తుంది. ఆ శబ్దాన్ని నువ్వు భరించలేవేమో ఆ టైంలో. ఒకసారి చూసుకో అని చెప్పి స్వప్న చాలా సీరియస్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. స్వప్న వెళ్ళిపోతూ ఉంటే స్వప్న వైపే చూస్తూ ఉండిపోయిన బిందు, నాకు తెలుసు స్వప్న, విక్రాంత్ నన్ను నిజంగానే ప్రేమించాడు. కానీ విక్రాంత్ని నేను ప్రేమించలేను. ఎందుకంటే నిజంగానే చిన్నప్పటి నుంచి డబ్బు లేకపోతే ఈ రోజుల్లో ఏది జరగదు అనే ఒక పిచ్చి భ్రమలో నేను బ్రతికాను. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే అది నా మనసులో చాలా బలంగా నాటుకుపోయింది. కాబట్టి ఇప్పుడు నేను విక్రాంత్ను పెళ్లి చేసుకోలేను. విక్రాంత్ ఎంత పేదవాడంటే నీకు నేను అది చెప్పలేను. కనీసం తను చేస్తున్న జాబ్లో కూడా తనకు కొంచెం కూడా రెస్పెక్ట్ లేదు అని నాకు తెలిసిన తర్వాత నేను అతన్ని ఎలా ప్రేమించి పెళ్లి చేసుకుంటాను? ఇలా అడ్జస్ట్ అయ్యే జీవితం నాకు వద్దు అని నేను అనుకున్నాను. అందుకే నేను విక్రాంత్ ప్రేమను రిజెక్ట్ చేస్తాను. నీలాగా ప్రతి కష్టాల్లోనూ అడ్జస్ట్ అవుతూ బతకడం నాకు అలవాటు కాదు. అది నీకు అలవాటు అయిపోయిందేమో కానీ నేను నీ టైప్ కాదు. ఎందుకంటే ఈ బిందు ఎలాంటి అలవాటుకి కూడా అలవాటు కాదు. ఇంకా నేను అనుకున్న దాన్ని ఖచ్చితంగా సాధించి చూపిస్తాను. అప్పుడు నువ్వే ఒప్పుకుంటావు. ఈ రోజుల్లో ప్రేమ కంటే కూడా డబ్బే చాలా ముఖ్యమని అని మనసులోనే చాలా దృఢంగా అనుకుంటుంది బిందు. ఇది జరిగిన వారం రోజుల తరువాత స్వప్న, బిందు వాళ్ళిద్దరూ వాళ్ళ సొంత గ్రామమైన వెంకటాపురానికి వెళ్తారు. వెంకటాపురం స్వచ్ఛమైన పచ్చని ప్రకృతి, కల్ముషాలు లేని మనుషులు, ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరించే పిలుపులు.
ఎక్కడ చూసినా పచ్చని ప్రకృతే. ఆ ప్రకృతిలో నేను ఒక భాగమే అన్నట్టుగా అక్కడే పొలంలో వ్యవసాయం పని చేసుకుంటూ ఉన్న నారాయణ అప్పుడే అక్కడకు వచ్చిన స్వప్న పొలంలో నారాయణ పనిచేస్తూ ఉండడం చూసి, మీకోసం భోజనం పట్టుకొచ్చాను, త్వరగా రండి నాన్నగారు అని అంటుంది స్వప్న. నీకెందుకు చిట్టి తల్లి ఈ పనులన్నీ, నేనే వస్తాను కదా అని అంటాడు నారాయణ ఎంతో ప్రేమగా. ఎప్పుడు వస్తారు నాన్న? పొద్దున్నే కూడా ఏమీ తినకుండా పొలంలో పని చేసుకోవాలి అని చెప్పి వచ్చేశారు. ఇప్పుడు కూడా ఏమీ తినకపోతే పొలంలో పని చేయడానికైనా సరే ఓపిక కావాలి కదా అని అంటుంది చాలా శ్రద్ధగా స్వప్న. ఎలా ఉంది ఈరోజు మన స్టోరీ? చాలా బాగుంది కదా? అలాగే రేపటి ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుంది? బిందు తిరిగి విక్రాంత్ని ప్రేమిస్తుందా? తెలుసుకుందాం. Thanks for watching. Please like and subscribe.